మెదక్లోని రైతు మహాధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు Congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. పలు సీడ్ కంపెనీలు రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వడం లేదన్నారు. ఈ విషయాన్ని అగ్రికల్చర్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. లేని పక్షాన BRS పార్టీ రైతుల కోసం కోర్టుకైనా వెళ్లి న్యాయం చేస్తామన్నారు. Congress ప్రభుత్వం రైతులకు సకాలంలో నీళ్లు ఇవ్వలేకపోతుందని కూడా హరీష్ రావు మండిపడ్డారు.
ఇయ్యక నువ్వు పైసలు రిలీజ్ చేయక ఊకే వార్డెన్ల మీద కేసులు పెడుతున్నావు. ఇది వరకు 2 ఏళ్ళ ఎగ్గు టెండర్ ఫైనల్ కావాలి, కోడిగుడ్డు టెండర్. అలా కమిషన్లు లెక్క సెట్లు అవుతుంది కదా.
గౌరవనీయులు సుభాష్ రెడ్డి గారు చెప్పినట్టు నా దృష్టికి కూడా వచ్చింది. సింజెంటా మరియు కావేరి రెండు కంపెనీలకు సంబంధించి రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదని చెప్పారు. అయితే ఇంకా 4 కంపెనీలు కూడా ఉన్నాయట. అన్ని కంపెనీలకు సంబంధించి మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి గట్టిగా ఒత్తిడి తెద్దాం. ఒకవేళ వినకపోతే BRS పార్టీ రైతుల పక్షాన కోర్టుకు వెళ్ళైనా సరే మీకు న్యాయం జరిగేదాకా కూడా BRS పార్టీ మీతో పోరాడుతుంది. మీరు ఆ పేపర్స్ అన్ని కూడా సుభాష్ అన్నకు, పద్మ గారికి, తిరుపతి అన్న గారికి ఇవ్వండి, లేదా సునీతమ్మ గారికి ఇవ్వండి. తప్పకుండా మీ అంశం మీద BRS పార్టీ పోరాడుతుంది. ఇవాళ కూడా ఇది అయిపోయిన తర్వాత కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తాం. సన్న వడ్లకు వెంటనే బోనస్ విడుదల చేయాలని, రుణమాఫీ కాని రైతులందరికీ తక్షణమే రుణమాఫీ పూర్తి చేయాలని, ఏదైతే సీడ్ కంపెనీలు రైతులకు మోసం చేశాయో అవసరమైతే వారి మీద పీడీ యాక్ట్ ప్రయోగించి రైతులందరికీ మేలు చేయాలని చెప్పి ఈ మీటింగ్ అయిన తర్వాత కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే సింగూరు నీళ్లు కూడా కేసీఆర్ ఉన్నప్పుడైతే పద్మమ్మ గారో సునీతమ్మ గారో ఒక ఫోన్ కొడితే గేట్లు ఆవట్టినాం. ఎప్పుడు ఎండాకాలంలో కూడా సింగూరు నీళ్లు ఇచ్చినాం. ఎండిడిఎల్ నుంచి కూడా నీళ్లు ఇచ్చి మీ చివరి ఆయకట్టుకు నీళ్లు ఇచ్చినాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటిదాకా నీళ్లు ఇయ్యలే. 20 టీఎంసీల నీళ్లు ఉన్నా గేట్ ఎత్తలే. ఏదో దుర్గమ్మ దయతో వానబడి మొన్న.